ఇది రోజుకి మూడు పాయింట్ ఐదు కోట్ల లీటర్లు కలెక్ట్ చేస్తుంది ముప్పై ఆరు లక్షల ఫార్మర్స్ దగ్గర నుంచి. ఫిఫ్టీ ప్లస్ ప్రోడక్ట్స్లోకి ప్రాసెస్ అవుతుంది. ఇరవై వేల ట్రక్కుల్లో, ఇరవై వేల డిస్ట్రిబ్యూటర్లతో, ఇరవై లక్షల రీటైల్ స్టోర్స్కి ఎవ్రీడే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ కంపెనీ పేరు అందరూ వినే ఉంటారు. ఇలా చేయడం వల్ల AMUL annual revenue sixty five thousand crores generate చేస్తుంది. బహుశా ఈ విషయాలన్నీ మీకు తెలిసి ఉండొచ్చు, కానీ మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? Amul was never started to make profit. It was started to deliver justice to farmers. దీన్ని ఏ బిజినెస్ మ్యాన్ స్టార్ట్ చేయాలి, దీన్ని స్టార్ట్ చేసింది పొలిటీషియన్స్. దీన్ని స్టార్ట్ చేసిన ఈ పొలిటీషియనే India's home minister and future prime minister. Amul వల్లనే ఇండియా వైట్ రెవల్యూషన్ అనేది చూసింది. ఒకప్పుడు మన దేశం మిల్క్ని ఇంపోర్ట్ చేసుకునేది, ఇవాళ మనం మిల్క్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఈ కంపెనీ గవర్నమెంట్ బ్యాక్ చేసిన ఫార్మర్ మూమెంట్ నుంచి పుట్టింది. ఇది ఇండియాస్ బిగ్గెస్ట్ కార్పొరేషన్స్. ఇది ఫారిన్ మల్టీనేషనల్ కంపెనీస్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఏడిపించిన మూమెంట్. ఇప్పుడు AMUL మోడల్ ఏదైతే మిల్క్ ఫార్మర్స్ని సేవ్ చేసుకుందో, అలానే డిఫరెంట్ క్రాప్స్ ఫార్మర్స్ మీద అప్లై చేస్తే సక్సెస్ రాదంటారా? ఇండియా మళ్ళీ ఆ గోల్డెన్ బర్డ్ అవ్వగలగలేదంటారా? మీ ఇంట్లో అమూల్కి సంబంధించిన ఏ ఒక్క ప్రోడక్ట్ ఉన్నా కానీ ఈ కేస్ స్టడీ మీకే. మీరు ఒక ఫార్మర్ అయినా, లేదా ఫార్మర్స్ అవుతున్న ఎక్స్ప్లాయిటేషన్ మీద బాధపడుతున్న నార్మల్ సివిలియన్ అయినా, లేదా నాలాగా మిగతా వాళ్ళకి నేర్పించాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న సగటు ఇండియన్ అయినా, ఈ వీడియో మీకే. In fact, this is one of the biggest case studies of my life. So చాలా విషయాలు ఉన్నాయి, but I have tried my best to keep it shorter. చాలా తక్కువ టైంలో నేను మాక్సిమం కవర్ చేసేలాగా నేను ట్రై చేస్తాను. ఒక విషయం అయితే ప్రామిస్ చేస్తాను, your mindset will change, me brain open అయిపోద్ది అండ్ మీ దేశం మీద మీకు ప్రేమ ఖచ్చితంగా పెరుగుతుంది. Nineteen forty five Kaira district, Anand, గుజరాత్లో ఈ స్టోరీ మొదలైంది. ఇండియా మొత్తం ఆ రోజుల్లో బ్రిటిష్ ఎంపైర్ కింద ఉండేది. బ్రిటిషర్స్ ఎంత తెలివైన వాళ్ళు అంటే ఊరుల్లో అన్ని చోట్ల వాళ్ళు హవా పెట్టుకున్నా కానీ వీళ్ళు మటుకు సిటీస్లోనే ఉండేవాళ్ళు. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కదా, మన ఫుడ్ తినరు, వాళ్ళ ఫుడ్డే వాళ్ళు ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు. సో దానికి one of the most important ingredient milk. ఈ మిల్క్ మటుకు ఊరుల నుంచి వచ్చేది. సో వీళ్ళు లాంచ్ చేసుకున్నారు ఒక కొత్త స్కీమ్, బాంబే మిల్క్ స్కీమ్ అని. దీనికి ఒక ప్రైవేట్ కంపెనీని అపాయింట్ చేసి, నువ్వు వెళ్ళు ఫార్మర్స్ దగ్గర నుంచి మిల్క్ తీసుకొని మొత్తానికి బాంబేకి సప్లై చేయాలి. ఆ కంపెనీ పేరే పాల్సన్. పాల్సన్ ఏం చేసేదంటే మార్కెట్లో ఒక రూపాయికి ఒక లీటర్ అమ్ముతుంటే ఫార్మర్స్ దగ్గర నుంచి ఇరవై ఐదు పైసలు కొనేది. ఫార్మర్స్ దగ్గర రెఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు. ఆబ్వియస్లీ మిల్క్ తొందరగా చెడిపోయేది. అవుట్ ఆఫ్ డెస్పరేషన్ ఇంకా వాళ్ళు they were forced to sell at cheaper price. ఇదే పాల్సన్ సేమ్ మిల్క్ ని బ్రిటిష్ కి ప్రీమియం ప్రైస్ లో అమ్మేవాడు. ఇలా బాబు సొత్తు పోయేం పోయేది లేదు, మన డబ్బే. అయితే బ్రిటిష్ హ్యాపీయే, పాల్సన్ హ్యాపీ. ఇన్ఫాక్ట్ పాల్సన్ పేరు ఎంత స్ట్రాంగ్ ఉండేదంటే ఇంటికి ఎవరన్నా వస్తే బ్రెడ్ తింటావా, బ్రెడ్ మీద క్రీమ్ వేసుకుంటావా అనకంటే బ్రెడ్ మీద పాల్సన్ వేసుకొని తింటావా అనేవాడు. That was the market positioning of this company. ఒకప్పుడు మన ఇండియాలో కూడా చాక్లెట్ అంటే డైరీ మిల్క్ అనేవాళ్ళు, డైరీ మిల్క్ తింటావా అనేవాళ్ళు. సో మార్కెట్ని అంత విపరీతంగా క్యాప్చర్ చేసుకునేవాళ్ళు.
కమింగ్ బ్యాక్, ఫార్మర్స్ భయంకరంగా ఎక్స్ప్లాయిట్ అయ్యేవాళ్ళు. ఈ ఎక్స్ప్లాయిటేషన్ లిమిట్లు దాటిన తర్వాత ఫార్మర్స్ వెళ్ళి ఒక లోకల్ లీడర్ని అప్రోచ్ అయ్యారు. ఆయన పేరే త్రిభువన్ దాస్ పటేల్. ఈయన ఒక freedom fighter, Gandhian follower, man of integrity అని హిస్టరీలో ఆయనకు పేరుంది. ఈయన ఈ ప్రాబ్లం చూసి ఇది చాలా పెద్ద సమస్యలాగా ఉంది, నేను పెద్ద సార్ దగ్గర తీసుకుపోతాను, సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర తీసుకుపోతాను. Sardar Vallabhbhai Patel was one of the smartest, daring, historic politician our country had seen. Sardar Patel ఒకటే మాట అంటారు, మీరు పాల్సన్కి ఇప్పటి నుంచి పాలు అమ్మడం ఆపేయండి, మీదే ఒక ఓన్ కోఆపరేటివ్ ఫామ్ చేసుకోండి, డైరెక్ట్గా బ్రిటిష్ గవర్నమెంట్కే ఈ పాలు అమ్మేయండి. ఒకవేళ ఎవరన్నా రిఫ్యూజ్ చేస్తే చేయము అంటే go on your protest, strike చేయండి అనేవాడు. నేను ఈ మూమెంట్ మొత్తం వాచ్ చేస్తాను, ఒక మనిషి దీన్ని లీడ్ చేస్తాడు అన్నారు. ఆయన పేరే Morarji Desai, who happens to be the future prime minister of India. Home minister, future prime minister అందరూ కలిసి ఫార్మర్స్ గురించి ఫైట్ మొదలు పెట్టారు. ఫార్మర్స్ మిల్క్ ఇవ్వడం ఆపేశారు. పదిహేను రోజుల్లో బాంబేకి ఒక్క చుక్క పాలు కూడా అమ్మల. బ్రిటిషర్స్ వనకడం స్టార్ట్ అయ్యారు. ఫైనలీ వీళ్ళ ప్రతి మాటని అగ్రీ చేసుకున్నారు. డైరెక్ట్ గా మీతోనే కొనుక్కుంటాం, ఇంకా మాకు వేరే కంపెనీ వద్దు, పాల్స్ అన్ని తీసేశారు. ఫార్మర్స్ గెలిచారు by doing a legal protest. Fourteenth December nineteen forty six Kaira District Cooperative Milk Producers Union అని చెప్పి ఒక కోఆపరేటివ్ స్టార్ట్ చేశారు, which later became Amul. Problem solve అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా కాదు, కథలో ట్విస్ట్లు కొన్ని ఉన్నాయి. మిల్క్ కలెక్షన్ విపరీతంగా మొదలైపోయింది, కానీ డిమాండ్ రాలా. సర్ప్లస్ మిల్క్ రావడం స్టార్ట్ అయిపోయింది, ఈవెన్చువల్లీ వేస్ట్ అవడం స్టార్ట్ అయింది. అప్పుడే వచ్చారు ఒక సేవియర్, ఆయన పేరే డాక్టర్ verghese kurien. ఆయన్నే the milk man of India అని తర్వాత ఒక టైటిల్ ఇచ్చారు. త్రిభువన్ దాస్ పటేల్ హిస్టరీలో ఒక ఇంపార్టెంట్ మాట చెప్తున్నారు, చాలా ఫేమస్ అయిన మాట, I'm a politician, I don't know business. So Kurien nineteen forty నైన్లో ఈ మిషన్ని జాయిన్ అవుతారు, driven by purpose, not by profit. Nineteen sixty five వచ్చే వరకు కురియన్ ఒక సొల్యూషన్ ఇస్తారు. ఈ ఎక్సెస్ మిల్క్ ఏదైతే ఉందో దీన్ని ప్రోడక్ట్స్ కింద కన్వర్ట్ చేయండి, మిల్క్ పౌడర్ చేయండి, బటర్ చేయండి, పన్నీర్ చేయండి. అయితే వీళ్ళందరికీ ఒక క్వశ్చన్ ఉండేది, ఈ మొత్తం అన్నిటిని కలిపి ఏమనాలి సార్, దీనికి ఒక బ్రాండ్ పేరేంటి అన్నారు. ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్, దీని షార్ట్ ఫామే అమూల్. అలా పుట్టిందయా Amul. Next important competitor of the market, Amul butter versus Polson butter. Polson stale cream వాడేది, చాలా ఎల్లోయిష్ సాల్టీగా కొంచెం పుల్ల పుల్లగా ఉండేది. అమూల్ ఫ్రెష్ క్రీమ్ వాడి తెల్లగా మైల్డ్గా చాలా ప్యూర్గా ఉండేది. కానీ కస్టమర్స్ ఎక్కువ ఈ ఎల్లో బటర్ని ప్రిఫర్ చేసేవాడు. అమూల్ ఒక స్ట్రాటజీ వాడింది, కొంచెం ఎల్లో కలర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈవెన్చువల్లీ పాల్సన్ ని పక్కకు దోసి అమూల్ పర్ఫెక్ట్ బటర్ గా మార్కెట్లో నిలబడింది. మీరు అమూల్ ప్యాకెట్స్ ఎప్పుడన్నా చూస్తే దాని మీద ఒక అమ్మాయి ఉంటది, అమూల్ గర్ల్ అంటారు. అది లాంచ్ అయిన క్యాంపెయిన్ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లో ప్రతి వీక్ టాపికల్ యాడ్స్ వచ్చేవి, పొలిటికల్ యాడ్స్ వచ్చేవి, సోషల్, కల్చరల్ అన్ని యాడ్స్ వస్తూ ఇవాల్టికి కూడా అదే గర్ల్తో AMUL రన్ చేస్తుంది. ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అయింది ఇప్పటికి. This is considered world's longest running ad campaign. ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లో ఇంత గానం ఇంత లాంగ్ టైం నడిచిన యాడ్. ఇది గవర్నమెంట్ కంపెనీ కాదు, ఇది ఫార్మర్స్ ఓన్డ్ కోఆపరేటివ్. ముప్పై లక్షల ఫార్మర్స్ అంటే ముప్పై లక్షల ఓనర్స్. ఏ ఐపీఓ లేదు, స్టాక్ మార్కెట్స్ లేదు, ప్రమోటర్స్ లేరు, నో ప్రైవేట్ షేర్ హోల్డర్స్. దీని స్ట్రక్చర్ ఏంటో తెలుసుకుందామా? Three tier structure. Level one village cooperatives, approximately eighteen thousand six hundred villages. Level two district unions, మొత్తం పద్దెనిమిది యూనియన్స్ ఉన్నాయి. Level three G C M M F, brand owner and marketer. G C M M F అంటే Gujarat Cooperative Milk Marketing Federation Limited. ఇది ఒక massive Indian cooperative that markets dairy product under the famous name of Amul. Technology and process excellence to the point ఉంటుందంటే మిల్క్ డిజిటల్ గా టెస్ట్ అవుతుంది, ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ ని మెజర్ చేస్తారు, పేమెంట్స్ ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేస్తారు, cold chain end to end maintain చేస్తారు, ఆ మొత్తం ట్యాంకర్స్ ఇన్సులేటెడ్ అయి ఉంటాయి, రియల్ టైమ్ ట్రాకింగ్ అందరికీ అవైలబుల్ లో పెడతారు. ఇది India's first national milk grid. Surplus ఏదైతే మిల్క్ ఉంటుందో డెఫిసిట్ రీజన్స్ కి మూవ్ చేస్తారు. ఫ్లష్ సీజన్ వచ్చింది అనుకోండి, దాన్ని మిల్క్ పౌడర్ లో కన్వర్ట్ చేస్తారు. లీన్ సీజన్ వచ్చింది అనుకోండి, అదే పౌడర్ ని మళ్ళీ మిల్క్ లాగా కన్వర్ట్ చేసుకుంటారు. బేసికలీ దీనివల్ల ఏం జరిగిందిరా అంటే షార్టేజ్ అనేది ఎప్పటికీ రాకుండా చూసుకున్నారు. ఇప్పుడు distribution power, twenty thousand distributors, twenty lakh retail outlets. ఇది deepest distribution network in India. దీని పవర్ ఏంటంటే ఈ కంపెనీ ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇవాళ లాంచ్ చేస్తే రేపు నేషనల్ వైడ్ అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది. Financial genius strategy, it's a cash and carry model. Distributors advance లో పే చేస్తారు, ఫార్మర్స్ కి ఇమీడియట్ గా డబ్బులు ఇచ్చేస్తారు. నీకు వర్కింగ్ క్యాపిటల్ స్ట్రెస్ లేదు. ఏదన్నా తీసుకుంటే తక్కువ అప్పే ఉంటది, తక్కువ శాలరీస్, తక్కువ మార్కెటింగ్ కాస్ట్. ఇవన్నీ మెయింటైన్ చేసే ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా ఈ కంపెనీ దగ్గర? వెయ్యి మంది. వన్ థౌసండ్ ఎంప్లాయీస్ ఎంత టర్న్ ఓవర్ మేనేజ్ చేస్తున్నారో తెలుసా? Sixty five thousand crores. Leaders ఎవరు? Tribhuvan Das Patel, doctor Verghese Kurien. The mission driven leadership, no politics, no bureaucracy, only farmer democracy. దీని సోషల్ ఇంపాక్ట్ ఎంత అంటే ఒకప్పుడు మిల్క్ మీద డిపెండ్ అయ్యే మన కంట్రీ మిల్క్ డెఫిసిట్ నుంచి మిల్క్ సర్ప్లస్ లోకి వచ్చింది. Also involves women empowerment, stable rural income and white revolution. Nineteen సెవెంటీలో launch అయిన ఈ మిల్క్ రెవల్యూషన్ ఆపరేషన్ ఫ్లడ్ ఇవాళ ఇదే one point nine lakh cooperatives and one point six crore farmers, total number of districts hundred and seventy and counting, అన్నీ కలిపి AMUL మోడల్. దీంట్లో రియల్ బిజినెస్ లెసన్స్ ఏంటో తెలుసా? Solve real problems. It's a win win model. Continuous గా ఇన్నోవేట్ అవుతున్న company, ruthless execution and long term vision. ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోండి, we have to build institutions, not companies alone. Amul story మనకు ఒక inspiration, from exploitation to empowerment, from villages to global dominance. ఇదే Amul. Salute to farmers, salute to Kurien, salute to Tribhuvan Das Patel. కేవలం కంపెనీస్ ఒక కంట్రీని నిలబెడతాయి, కేవలం కంపెనీస్ ఉంటేనే దేశాలు అమెరికా లాగా మారుతాయి అనేది ఒక ఫిడైల్ కాన్సెప్ట్ చాలా అగ్రెసివ్గా మనకు సేల్ చేశారు. మీరు అబ్జర్వ్ చేస్తే the politics of nineteen forties, fifties, sixties వరకు చాలా జెన్యున్గా చాలా ఆనెస్ట్ పీపుల్ పొలిటీషియన్స్గా ఉండేవాళ్ళు. ఇన్ఫాక్ట్ Patel was highly educated and so was Nehru. I don't want to get into the detailed analysis of politicians of those times, but remember one thing: if politicians want, things can become better than we can imagine. వాళ్ళు తలుచుకుంటే అన్ని సెట్ చేసేయగలుగుతారు. తలుచుకునే వాడే అక్కడ కావాలి. I really hope my country will see that change and we will have great leaders just like how Patel was and many others. Thank you for watching. I'm Doctor Irfan A. Sayed. Jai Hind.